ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. శ్రీరామునికి 16 గుణాలు ఉన్నాయి అన్నాడు వాల్మీకి. వాల్మీకి రామాయణంలో రాశారు కదా, ఆ గుణాలు ఏంటో తెలుసుకుందాం. 1 గుణవంతుడు, 2 వీరుడు, 3 ధర్మజ్ఞుడు, 4 కృతజ్ఞుడు, సత్యవాక్య పరిపాలకుడు, 6 దృఢవ్రతుడు, 7 ఉత్తమ చరిత్ర కలవాడు, 8 సర్వభూతముల హితము కోరేవాడు, 9 విద్వాంసుడు, 10 సమర్థుడు, 11 ప్రియవర్తనుడు, 12 ఆత్మవంతుడు, 13 జితక్రోధుడు, 14 ద్యుతిమంతుడు, 15 అసూయ లేనివాడు, 16 ఈ సృష్టిలో ఎవరి కోపాన్ని చూసి దేవతలు కూడా భయపడతారో అటువంటి వాడు. అంటే రాముడు ధీరుడు, గంభీరుడు, ఉదారుడు ఇవన్నీ అన్నమాట. ఆయన నామాల్లో ఉన్న ఇవన్నీ కూడా శ్రీరామచంద్ర నామాల్లో ఇవన్నీ కూడా వాల్మీకి రామాయణంలో రాశారు. రాముడు అంటే.